హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం. ఉసిరికాయ నిలవ పచ్చడి చేసుకునే విధానము చూసుకుందామా? ఉసిరికాయలు అంటే కాసి ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు అండి. మీడియం సైజు కాయలు తెచ్చుకొని శుభ్రంగా ఉన్న కాయలు తెచ్చుకోండి. తెచ్చుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని పొడిగుడ్డతో బాగా తుడుచుకొని ఒక అరగంట సేపు ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఒక అరగంట సేపు కానీ గంట సేపు కానీ ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఉసిరికాయల చుట్టూ 5 లేక 6 గంటలు పొడవుగా కత్తితో పెట్టుకోండి ఈ విధంగా. చూసారు కదా. ఆ తర్వాత మెజరింగ్ బౌల్ తీసుకొని ఒక 100 గ్రాములు చింతపండు తీసుకొని దాన్ని శుభ్రంగా కడుగుకొని ఏమన్నా చెత్త ఉంటే తీసేసి శుభ్రంగా చేసుకొని దాని నిండా చింతపండు నిండా వేడి నీళ్ళు వేసి నానబెట్టి ఉంచండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకొని దోరగా వేపుకోవాలి. మాడనివ్వకూడదు. ఆవాలు కొంచెం వేగగానే అందులో 1 స్పూన్ మెంతులు కూడా వేసుకొని లైట్గా వేపి తీసివేయాలి. అదే కళాయిలో ఒక అర లీటరు నువ్వుల నూనె వేసుకొని కొంచెం మరగనివ్వండి. మరిగిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని మనము ఆల్రెడీ గంటలు పెట్టుకొని ఉంచుకున్నటువంటి, శుభ్రం చేసుకొని గంటలు పెట్టుకొని ఉంచుకున్నటువంటి ఉసిరికాయలు ఉన్నాయి కదా, వాటిని దోరగా వేపుకొని చల్లారనివ్వాలి. మర్చిపోవద్దు ఫ్రెండ్స్, వేపుకున్న ఉసిరికాయలని చల్లారనివ్వండి. అయితే ఉసిరికాయలు వేపేటప్పుడు ఒక చిన్న చిట్కా పాటించాలి. అదేంటంటే బాగా ఎక్కువగా వేపేయొద్దు. ఎక్కువగా ఈ విధంగా వేపండి. ఎక్కువగా వేపిస్తే కాయ మెత్తబడిపోయే అవకాశం ఉంటుంది. వేడి నీళ్ళలో నానబెట్టినటువంటి చింతపండుని మిక్సీ జార్లోని వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకొని చింతపండు పేస్ట్ని చక్కగా దగ్గరికి అయ్యేటట్టుగా వేపుకోండి.
ఇంతలోగా చల్లారినటువంటి ఆవాలు, మెంతులు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఆ విధంగా పొడి చేసుకొని ఒకసారి చూసుకోండి మెత్తగా అయ్యిందో లేదో. ఈ విధంగా పొడి చేసుకోండి. ఒక 20 వెల్లుల్లి రేకలు చిత్తిబిత్తిగా ముద్ద చేసుకొని ఉంచుకోవాలి. ఒక చిన్న గిన్నెలోనికి తీసుకొని ఉంచుకోండి. ఒక 40 వెల్లుల్లి రేకలు తొక్కలు తీసేసి పొడవుగా కత్తితో గంటలు పెట్టుకొని ఉంచుకోండి. అన్ని దినుసులు దగ్గరగా పెట్టుకొని ముందుగా ఏ విధంగా కలుపుకోవాలో చూసుకుందామా? అయితే ఒక పావు గ్లాసు తీసుకొని అందులోని ఉసిరికాయలు ముందు మెజర్ చేసుకుందాము. ఇక్కడ ఉసిరికాయలు వచ్చి 2 గ్లాసులు, 3 గ్లాసు పూర్తిగా రాలేదు కనుక కారం కూడాను మనము పూర్తిగా వేయకుండా 3 వంతుల కారమే గ్లాసులోని వేసుకుంటాము. అంటే 3/4 మెజర్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. కారం ఎక్కువైందంటే మరి తినలేం గనుక. ఆ విధంగా కారము వేసుకున్న తర్వాత ఉప్పు అర గ్లాసు తీసుకుంటే సరిపోతుంది. కారం ఉప్పు వేసేసుకున్న తర్వాత మనము కావలసిన దినుసులన్నీ దగ్గరగా పెట్టుకొని ఏ విధంగా పచ్చడి కలుపుకోవాలో ఒకసారి చూసుకుందాము. సరేనా ఫ్రెండ్స్? కావలసిన దినుసులు పేపర్ మీద రాసి ఉంచాను. పసుపు చిన్న స్పూన్తో వేసుకోవాలి. చిన్న స్పూన్ పసుపు, వెల్లుల్లి ముద్ద, చిన్న టేబుల్ స్పూన్ మెంతులు, తర్వాత గంటలు పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రేకలు, ఆవాలు మెంతులు కలిపి పొడి చేసుకున్నాం కదా, ఆ పౌడరు కలుపుకోవాలి. ఆ తర్వాత చింతపండు ముద్ద పేస్ట్ చేసుకున్న చింతపండు ముద్ద కూడాను బాగా కలుపుకోవాలి.
అన్ని దినుసులు వేసి బాగా కలుపుకున్న తర్వాత మనము కాచి చల్లారబెట్టినటువంటి నువ్వుల నూనె ఉంది కదా, ఆ నువ్వుల నూనె కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. నూనె అంతా ఒకసారి వేసేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. అంతా నూనె అంతా కూడాను వేసేసి కలుపుకొని దినుసులన్నీ కూడాను బాగా కలిసిన తర్వాత ఒక శుభ్రమైనటువంటి మూత పెట్టుకొని ఒక 3 రోజుల వరకు తడి కానీ చెమ్మ కానీ తగలకుండా ఉన్న ప్రదేశంలో ఉంచాలి. 3 రోజుల వరకు కూడా మూత తీయొద్దు. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. కలుపుకున్న తర్వాత నూనె చూసారా ఎంత ఎక్కువగా ఉందో. మూత గట్టిగా పెట్టుకొని తడి తగలని ప్రదేశంలోనే ఉంచుకోవాలి. మూడవ రోజున మూత తీసి చూస్తే చూసారా ఏ విధంగా ఉందో, ఈ విధంగా ఉన్నది. మనము ఇంకొకసారి బాగా కలుపుకొని రుచి చూసినప్పుడు మనకి ఏదైనా తక్కువైనట్టు అనిపిస్తే, అంటే ఉప్పు కానీ తక్కువైనట్టు అనిపిస్తే అప్పుడే కొంచెం ఉప్పు కలిపేసుకోండి. ఒకవేళ నూనె కానీ ఇంకా కావాలి, ఇంకా ఎక్కువ నూనె ఉండాలని అనిపిస్తే కనుక నూనె కాచి చల్లారపెట్టి అప్పుడే పచ్చళ్ళలోని కలపాలి ఫ్రెండ్స్. వేడి నూనె కలిపితే చేదొచ్చేస్తుంది పచ్చడి. శుభ్రంగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి రుచి చూసుకుంటే మనకి తెలుస్తుంది ఉప్పు సరిపోయిందా లేదా అనేసి. సరిపోయినట్టయితే ఇంకా వేసుకోక్కర్లేదు. ఊరిన తర్వాత మంచి రుచి వస్తుంది. నేనైతే ఇక్కడ రుచి చూస్తున్నాను, సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి.
పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఒక శుభ్రమైనటువంటి జార్ కానీ, పచ్చడి జార్ కానీ, లేదా గ్లాస్ సీసా కానీ తడి లేకుండా చూసుకొని దానిలోనికి పచ్చడిని మార్చుకోండి. స్టీల్ గిన్నెలో ఎక్కువ రోజులు ఉంచకూడదు. గాజు దానిలో కానీ, జార్లో కానీ, పచ్చడి జార్లో కానీ మార్చుకోవాలి. ఈ విధంగా మార్చుకున్నటువంటి పచ్చడి నెల రోజుల పాటు మనము బయట ఉంచొచ్చండి. బాగా ఊరుతుంది నెల రోజుల పాటు బయట అలా ఉంచితే. ఆ తర్వాత మనము కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావలసినప్పుడు కొంచెం కొంచెం గిన్నెలోనికి తీసుకొని వాడుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? ఎంతో సులువుగా ఈ యొక్క కాశీ ఉసిరికాయ పచ్చడి మనము తయారు చేసుకోవచ్చండి. విధానం కూడా చాలా సులువుగానే ఉంది. అయితే ఉసిరికాయలు ఎంతో మంచివండి, మనకి ఆరోగ్యానికి చాలా విధాలుగా ఉపయోగపడతాయి. రోజు ఒక ఉసిరికాయ మనము పచ్చడి తింటే ఎంతో మేలు మనకి కలుగుతుంది. నేనైతే ఈ విధంగా జార్లోనికి వేసుకున్నాను, అదే బాటిల్లోనికి వేసుకున్నాను. శుభ్రంగా బాటిల్ అంతా కూడా నూనె జిడ్డు ఏమీ లేకుండా శుభ్రంగా తుడుచుకొని ఒక దగ్గర భద్రంగా పెట్టుకోండి ఫ్రెండ్స్. కొంచెం అన్నంలో కలుపుకొని రుచి చూస్తున్నాను. అబ్బా, యమ్మీగా ఉందండి, చాలా రుచిగా ఉంది. ముక్క కూడా మూడో రోజుకి చక్కగా ఊరింది. ముక్క కూడా మంచి రుచి వచ్చింది ఉసిరికాయ ముక్క. మీరు కూడాను నచ్చినట్టయితే ఈ విధంగా చేసుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Have a good day.